Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఈ కామర్స్ ఐడియాస్ గురించి మాట్లాడదాము. ఎవరైతే online business మొదలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఒక మంచి ఐడియాస్ అనమాట. online business అంటే ఏంటి అంటే, ఒక వెబ్సైట్ ద్వారా మీరు ఒకవేళ మీ ప్రోడక్ట్స్ లేదా మీ సర్వీసెస్ని అమ్మగలిగితే దాన్ని మనం online business కింద కన్సిడర్ చేస్తాము. ఈ మధ్య online business అనేది చాలా ఫాస్ట్గా స్కేల్ అవుతుంది. స్కేల్ అంటే ఎక్స్పాన్షన్ అనమాట. సో ఒక 1000 రూపీస్ పర్ డే సేల్ నుంచి 10,000 రూపీస్ పర్ డే సేల్ వరకు వెళ్ళాలి అంటే ఆన్లైన్లో అది ఆఫ్లైన్ కంటే మనం కంపేర్ చేసుకుంటే కాస్త ఈజీగా ఉంటుంది. సో ఇవాళ మనం ఇక్కడ చూసుకుంటే మనం మాట్లాడబోతున్న ఒక 5 top best e commerce business ideas ఏదైతే ఉన్నాయో, ఫస్ట్ వచ్చేసి fast fashion and trending accessories అనమాట. ఫాస్ట్ ఫ్యాషన్ అంటే ఏంటి అంటే, ఫాస్ట్ ఫ్యాషన్ అంటే అది బట్టల కిందకి వస్తుంది. బట్టలు అంటే ఎవ్రీడే మనం డైలీ యూజ్ చేసిన టీ షర్ట్స్ కావచ్చు, జీన్స్ కావచ్చు, ట్రాక్ సూట్స్ కావచ్చు, వివిధ రకాలైన ఫాస్ట్ ఫ్యాషన్స్ కింద మనకు అపరల్స్ అనేవి ఇక్కడ వస్తాయి. అలానే ఇక్కడ మనం చూసుకుంటే ట్రెండింగ్ యాక్సెసరీస్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు కొన్ని కొన్ని కొత్త యూనిక్ మనం ఎప్పుడు చూడటువంటి ఒక కొత్త ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి. ఒక లైటింగ్ ప్రోడక్ట్ కావచ్చు, లేదా ఏదైనా ఒక ప్రోడక్ట్ మీద మనం రాయవచ్చు. అలాంటి కొన్ని ప్రోడక్ట్స్ అనేది ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్ అవుతున్నాయి. అలాంటి ప్రోడక్ట్స్ కూడా మీరు ఇక్కడ ఆన్లైన్లో ఈ కామర్స్లో లాంచ్ చేయడానికి తప్పకుండా ఆలోచించవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్తగా ఉంటాయి కాబట్టి, అండ్ ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఎవ్రీ డే మనకు చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తున్న కావచ్చు, లేదా ఇండియాలోనే తయారు చేస్తున్న కావచ్చు, అలాంటి చాలా ప్రోడక్ట్స్ అనేది రోజు రోజుకి మార్కెట్లో వస్తున్నాయి అండ్ అవి సేల్స్ కూడా అవుతున్నాయి. అందుకని చెప్పేసి అది కూడా మీరు ఒక నీష్ అనేది ప్లాన్ చేసుకొని బిజినెస్లో కన్వర్ట్ చేసుకోవడానికి ప్లాన్ చేయవచ్చు. సెకండ్ సెగ్మెంట్ వచ్చేసి వాచెస్. వాచెస్ ఏంటంటే ఒక చాలా మంచి సెగ్మెంట్. ఇందులో ఒక ప్రీమియం మార్కెట్ కూడా మీరు ఎస్టాబ్లిష్ చేయడానికి ప్లాన్ చేయవచ్చు. వాచెస్లో ఇప్పుడు మీరు చూసుకుంటే ఫైర్ బోల్ట్ లాంటి కంపెనీస్ కూడా ఆన్లైన్ ఈ కామర్స్ వెబ్సైట్స్తో, ఇన్స్టాగ్రామ్ యాడ్స్తో, డిజిటల్ మార్కెటింగ్తోనే ఇంత పెద్ద క్రోర్స్లో టర్న్ ఓవర్స్ అనేది వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. సో మీరు కూడా వాచెస్ గురించి పూర్తిగా రీసెర్చ్ చేసి ఒక వాచెస్ మార్కెట్ ప్లేస్ని ఎలా సెటప్ చేయాలనేది మీరు రీసెర్చ్ చేసిన తర్వాత ఈ ఈ కామర్స్ బిజినెస్ గురించి కూడా ఆలోచించవచ్చు. ఇక్కడ థర్డ్ మనం చూసుకుంటే గిఫ్టింగ్. గిఫ్టింగ్లో ఏంటంటే మీరు జీవా అనే కంపెనీ గురించి వినే ఉంటారు. వాళ్ళు జ్యువెలరీస్ అనేది మెయిన్లీ వాళ్ళ జ్యువెలరీస్ మెయిన్ బిజినెస్ అనమాట. ఎప్పుడైతే వాళ్ళు ఒక నార్మల్ జ్యువెలరీ కంపెనీ నుంచి గిఫ్టింగ్ జ్యువెలరీ దగ్గరికి షిఫ్ట్ అయ్యారో, పివట్ చేశారో, అప్పటి నుంచి వాళ్ళ సేల్స్ అనేది డ్రాస్టికల్గా ఇంక్రీజ్ అయ్యాయి అనమాట. గిఫ్టింగ్లో ఒక మంచి అడ్వాంటేజ్ ఏంటంటే, ఎప్పుడైనా ఒక మంచి గిఫ్టింగ్ మైండ్ సెట్తో మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలని ఒక మైండ్ సెట్తో కొంటాడో అప్పుడు ప్రైస్ అనేది వాళ్ళకు ఒక పెద్ద ప్రాబ్లం కాదు. అలాంటప్పుడు గిఫ్టింగ్ అనేది ఒక చాలా మంచి ఆపర్చునిటీ. ఎవరికైతే మంచి మార్జిన్స్ వాళ్ళు పెట్టాలనుకుంటున్నారో బిజినెస్లో, గిఫ్టింగ్ ఒక చాలా మంచి ఆపర్చునిటీ. సో గిఫ్టింగ్లో చాలా కేటగిరీస్ ఉన్నాయి. మీరు ఏ కేటగిరీ పైన అయినా స్టార్ట్ చేసుకోవచ్చు గిఫ్టింగ్లో online business అనేది. ఫోర్త్ ఇక్కడ మనం చూసుకుంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ.
సేఫ్టీ అండ్ సెక్యూరిటీలో అండ్ గిఫ్టింగ్లో కూడా ఒక సిమిలారిటీ ఉంది. అదేంటంటే ఈ రెండింటి మీద కూడా ఖర్చు చేసేటప్పుడు ఎక్కువగా ఆలోచించారనమాట. ఎందుకంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వచ్చేసి మన హోమ్ సెక్యూరిటీ కావచ్చు, లేదా బయట సెక్యూరిటీ కావచ్చు, ఏదైనా ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రొడక్ట్స్ ఒకవేళ మీరు ఆన్లైన్లో అమ్మడం స్టార్ట్ చేస్తే అలాంటప్పుడు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఎక్కువ ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి మనీ అనేది వాళ్ళు వాల్యూని చూస్తారు అండ్ ఆ ఫిగర్ ఎంతైతే మీరు అమౌంట్కి సేల్ చేస్తున్నారో ప్రోడక్ట్ని, ఆ ఫిగర్ అంత మ్యాటర్ చేయదు. సో తప్పకుండా ఇది కూడా ఒక మంచి ఆన్లైన్ ఈ కామర్స్లో మీరు బ్రాండ్ లాంచ్ చేయడానికి ఆలోచించవచ్చు. ఇప్పటిదాకా ఇలాంటి సెక్యూరిటీ అండ్ సేఫ్టీలో ఒక పెద్ద బ్రాండ్ అనేది ఇప్పటివరకు ఎవరు ఎస్టాబ్లిష్ చేసుకోలేదు. దాని తర్వాత ఒక లాస్ట్ మనం ఇక్కడ ఐడియా చూసుకుంటే బిజినెస్ ఆపర్చునిటీస్ అనమాట. అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ మధ్య మీరు చాలా చూసే ఉంటారు, యూట్యూబ్లో అయినా, ఇన్స్టాగ్రామ్లో అయినా, ఫేస్బుక్లో అయినా, ఏంటంటే ఎవరైతే print on demand business start చేయాలనుకుంటున్నారో వాళ్ళు మా దగ్గరకు వచ్చేసి ఈ సబ్లి మషిన్ అనేది కొనుక్కోవచ్చు, లేదా మీరు ఏదైనా పిండి గిన్నె స్టార్ట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన పల్వరైజర్ మా దగ్గర కొనుక్కోవచ్చు. ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ దానికి సంబంధించిన మిషనరీ అనేది మీరు మా దగ్గర కొనుక్కోవచ్చు అని చాలా వీడియోస్ అని ఎటువంటి క్యాంపెయిన్స్ అనేది జరుగుతుందన్నమాట. అలాంటి ఇండస్ట్రీలో కూడా మీరు అందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ, వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ ఇస్తూ, business ideas ఇస్తూ, అలాంటి మషిన్స్ అనేది కూడా సేల్ చేసుకోవడానికి ఆన్లైన్ ఈ కామర్స్లో ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇవాళ మనం మాట్లాడుకున్న ఈ 5 business ideas ఏవైతే ఉన్నాయో ఈ కామర్స్ని బేస్ చేసుకొని చాలా మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ అనమాట. వచ్చే 10 ఇయర్స్లో ఏదైనా ఒక మీ బ్యాక్గ్రౌండ్ని బట్టి, మీ ఎక్స్పీరియన్స్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ అండ్ మీ ప్యాషన్ని బట్టి మీరు ఏ ఒక కేటగిరీలో ఏ ఒక ఫీల్డ్లో అయినా మీరు స్టార్ట్ చేసుకోవాలంటే తప్పకుండా దీని గురించి మీరు పూర్తిగా రీసెర్చ్ చేసి మార్కెట్లో రావాలని నేను ఆశిస్తున్నాను. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియో పర్టికులర్గా ఎవరికైనా మీరు యూస్ఫుల్ అని అనుకుంటే వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.